నమస్తే, telagana samskruthi Sampradayalu ఛానల్కి స్వాగతం అండి. మనం ఈ ఈరోజు వచ్చేసి మన గెస్ట్ వచ్చేసి ప్రముఖ సోషల్ వర్కర్ ఆ, pradeepji గారు ఉన్నారు మనతోటి. నమస్కారం అండి.
నమస్కారం.
ఈరోజు టాపిక్ వచ్చేసి వంటిల్లు పంచ పరివర్తనలకు హరివిల్లు. ప్రదీప్ గారు, అసలు వంటిల్లో ఆహారమే కాకుండా ఇంకేమేమి చేయొచ్చు?
రైట్ అండి, మంచి టాపిక్. మన టాపిక్లో ఉంది కదా, పంచ పరివర్తన చేయొచ్చు వంటిల్లు నుంచి. అంటే పంచపరివర్తన అంటే ఏంటనేది మనము చూద్దాము. అసలు మన వంటిల్లు అనేది ఏంటంటే మనం ఏమనుకుంటామంటే కేవలము ఫుడ్ తయారు చేసేది కదా అంతే అనుకుంటాము. మరి అయితే మనము స్విగ్గీ జొమాటోలో చేసేసుకోవచ్చు, మన సపరేట్గా వంటిల్లు అనేది ఎందుకు ఉంది అంటే ఇల్లు అంటున్నాం మనము, అందులో వంటిల్లు అంటున్నాం మనం. అంటే ఇల్లుకి ఎంతైతే ప్రాధాన్యం ఉందో అంత ప్రాధాన్యము మనకి వంటింటికి కూడా ఉందన్నమాట. అంటే మన కిచెన్ గది, వంటిల్లు అంటే ఒక గది మాత్రమే కాదు, ఇల్లు కూడా. అంతటి ప్రాముఖ్యం మన వంటిల్లుకి ఉందన్నమాట. సో కేవలము ఇది ఆహారాన్ని ఇచ్చేది కాదు, కంప్లీట్ లైఫ్ని ఇచ్చేది మనకి ఏంటిది అంటే వంటిల్లు. Okay, so that is the difference between Swiggy. మనం ఇప్పుడు బయట కొనుక్కొని తెచ్చుకుంటున్నాం కదా ఫుడ్ బయట బయట వాటి నుంచి, దానికి దీనికి తేడా అది. సో ఇది ఒక ఇల్లు కూడా. ఒక ఇంట్లో ఎలాగైతే మనము అన్నీ ఉంటాయో అలానే వంటిల్లు నుంచి కూడా అన్నీ మనకు వస్తాయి. అందులోదే ఈ పంచపరివర్తన.
అసలు ఈ పంచ పరివర్తనం అంటే ఏంటిది pradeepji?
మీరు పంచ పంచ అంటే ఐదు, పరివర్తన అంటే ట్రాన్స్ఫర్మేషన్. ఈ పంచపరివర్తన అంటే ఐదు ట్రాన్స్ఫర్మేషన్స్ మన జీవితంలో చేసుకోగలిగినవి ఈ పంచపరివర్తన అంటాం. ఈ ఐదు ఏంటవి? ఒకటి సామాజిక సమరసత, రెండవది కుటుంబ ప్రబోధన్, మూడవది పర్యావరణము, నాలుగవది స్వ స్వ అంటే స్వదేశీ స్వావలంబన, ఐదవది నాగరిక కర్తవ్యం, సిటిజన్ డ్యూటీస్ అంటాం కదా అది. ఈ ఐదింటిని కలిపితే మనం పంచపరివర్తన అంటాం.